Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో 2026 మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirumala అంగప్రదక్షిణం టోకెన్స్ ని 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అయితే ఈ టికెట్స్ ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. శుక్రవారం రోజు స్వామివారి అభిషేకం సేవ ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజుకి ఈ టోకెన్స్ అనేవి రిలీజ్ చేయరండి. నెలలో మిగిలిన అన్ని రోజుల్లో కూడా ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ అనేవి రిలీజ్ చేస్తారు. అయితే ఈ టోకెన్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 1 to 2 minutes లోనే మంత్ మొత్తానికి కంప్లీట్ గా ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ అనేవి బుక్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ అంగప్రదక్షిణం సేవా టోకెన్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ 90 రోజుల గ్యాప్ అనేది మీరు టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకుంటున్న తేదీ కాదండి. ఏ తేదీలో అయితే మీరు అంగప్రదక్షిణం సేవలో పార్టిసిపేట్ చేస్తారో ఆ తేదీ నుంచి 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2025 డిసెంబర్ నెలలో 2026 మార్చి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. సో 3 నెలల గ్యాప్ అనేది డిసెంబర్ మంత్ నుంచి కాదు, మార్చి నెలలో మీరు ఏ తేదీలో అయితే ఆ అంగప్రదక్షిణం సేవలో పార్టిసిపేట్ చేస్తారో ఆ తేదీ నుంచి 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే 2026 మార్చి నెలకి సంబంధించి ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా TTD వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే అంటే రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఉదయం 9:55 కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ ను కానీ క్లిప్ డైరీని కానీ ఓపెన్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అంటే మీరు ఎవరికి టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి details, name, age, ID proof number అంటే Aadhaar card number, line 1 address, line 2 address, mobile number, country, state, city, pin code ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా అంటే ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఉదయం 9:58 కల్లా ttdevasthanams.ap.gov.in అనే TTD official బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే TT Devasthanams official mobile app లోను రెండింటిలోను వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. ఎందుకని అంటే ఇలా వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింటిలో మీరు లాగిన్ అవ్వడం వలన వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి వెబ్సైట్ లో తక్కువ వర్చువల్ క్యూ టైం వచ్చి తొందరగా టికెట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఒక్కోసారి యాప్ లో వర్చువల్ క్యూ టైం తక్కువ వచ్చి తొందరగా టోకెన్స్ ఓపెన్ అవడం జరుగుతుంది. సో మీరు రెండింట్లోనూ లాగిన్ అయి రెడీగా ఉండడం వలన ఎందులో అయితే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా మీ డీటెయిల్స్ ని మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానంలో కావచ్చు లేదా ఆటో ఫిల్లింగ్ విధానంలో కావచ్చు డీటెయిల్స్ ని ఫిల్ చేసుకుని ఫాస్ట్ గా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అందుకే official booking website and mobile app రెండింట్లో కూడా లాగిన్ అయి రెడీగా ఉండమని చెప్తున్నానండి. ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇక next Srivani trust break darshanam tickets and accommodation tickets ని 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తేదీ అనగా రేపు ఉదయం 11 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది, మీరు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఒకేసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి ఒకేసారి శ్రీవాణి ట్రస్ట్ కి 20,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ఆ 2 మెంబర్స్ కి ఒకేసారి దర్శనం కొరకు 500 500 1000 రూపాయలు పే చేసి ఇద్దరికి ఒకేసారి మీరు దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ ని కూడా అట్ ఏ టైం మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకని అంటే సింగిల్ పర్సన్స్ కి మనకి Tirupati లో కానీ Tirumala లో కానీ రూమ్స్ బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది లేదండి. మినిమం 2 మెంబర్స్ ఉంటేనే ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో అయినా మనం అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో మీరు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ తో పాటుగా అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే మినిమం 2 మెంబర్స్ కి ఒకేసారి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని ఒక రోజుకి 500 టికెట్స్ చొప్పున TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. TTD user login website లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి ఒక్కసారికి 9 మందికి అంటే 90,000 రూపాయలు ఒకేసారి మీరు శ్రీవాణి ట్రస్ట్ కి డొనేట్ చేసి ఆ 9 మందికి ఒకేసారి 4,500 రూపాయలు పే చేసి ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అని బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి 2026 మార్చి నెలకి సంబంధించి మొదటి గడప బ్రేక్ దర్శనం tickets and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ డిసెంబర్ 23వ తేదీ అనగా రేపు ఉదయం 10:58 కల్లా tirupatibalaji.ap.gov.in అనే ఈ TTD user login website లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ ఎలా డొనేట్ చేయాలి, డొనేట్ చేసిన తర్వాత బ్రేక్ darshanam టికెట్స్ ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ ను కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక next senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 23వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ ని కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సో పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 4 to 5 minutes లోనే మంత్ మొత్తానికి కూడా ఈ సీనియర్ Citizen టికెట్స్ అనేవి కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరుగుతుందండి. అయితే ఈ టికెట్స్ ని మీరు బుక్ చేసుకోవడానికి సీనియర్ Citizen కేటగిరీలో బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా ఈ సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డు, అంటే ఎవరైతే సీనియర్ Citizen ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు అనేది అప్లోడ్ చేయాలి. మీకు హెల్పర్ గా సపోజ్ అంటే మీ జీవిత భాగస్వామిని మీరు దర్శనంకి తీసుకురావాలి అనుకుంటే మీకు హెల్ప్ గా వచ్చే వారి యొక్క ఏజ్ అనేది అబోవ్ 50 ఇయర్స్ అంటే 50 సంవత్సరాల పైబడిన వారు మాత్రమే సీనియర్ సిటిజన్స్ కి హెల్ప్ గా దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అయితే హెల్పర్ గా వచ్చే వారి యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం సీనియర్ Citizen యొక్క ఆధార్ కార్డ్ ని మాత్రమే అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు ఆ సర్టిఫికేట్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. లేదు మెడికల్ కేసెస్ లో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ అంటే గవర్నమెంట్ డాక్టర్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ ని అప్లోడ్ చేయాలి. Physically challenged and medical cases కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారికి ఏజ్ రిస్ట్రిక్షన్స్ అయితే లేవండి. కేవలం సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారికి మాత్రమే ఏజ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. దీన్ని గమనించుకోగలరు. అయితే మీరు ఏ కేటగిరీకి సంబంధించి ఈ టికెట్స్ ని బుక్ చేసుకుంటున్నారు అంటే సీనియర్ Citizen అయితే ఆధార్ కార్డు, ఫిజికలీ ఛాలెంజ్డ్ అయితే మీ యొక్క physically challenged certificate, medical cases వారు అయితే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అయితే మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ యొక్క సైజు 1 MB లోపు JPG, PNG లేదా PDF format లో రెడీగా పెట్టుకోండి. మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ సైజు 1 MB లోపు ఉంటేనే అప్లోడ్ అవుతుంది. 1 MB కంటే ఎక్కువ ఉందంటే ఆ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ కాదండి. అయితే ఈ కేటగిరీస్ లో టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి ప్రతి రోజు కూడా మధ్యాహ్నం 3 గంటల స్లాట్ టైమ్ లో మాత్రమే దర్శనం ఉంటుంది. కానీ ఈ దర్శనంకి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్యలో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దర్శనంకి మీరు వచ్చేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు, మీరు అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికెట్, మీ యొక్క దర్శనం టికెట్, ఈ మూడు కూడా కంపల్సరీ మీరు Tirumala కు వచ్చేటప్పుడు తీసుకొని రావాల్సి ఉంటుంది. అయితే మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి senior citizens and physically challenged కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ 90 రోజుల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకున్న తేదీ నుండి కాదండి, ఏ తేదీలో అయితే మీరు ఆ టికెట్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకుంటున్నారో ఆ తేదీ నుంచి 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అయితే ఈ 90 రోజుల లోపు మీరు వేరే ఏ దర్శనం టికెట్ నైనా బుక్ చేసుకోవచ్చు. అంటే అంగప్రదక్షిణం సేవా టికెట్ ని కానీ, 300 రూపాయల టికెట్ ని కానీ, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ నైనా మీరు బుక్ చేసుకోవచ్చు. సేమ్ కేటగిరీలో టికెట్ ని బుక్ చేసుకోవడానికి మాత్రమే మీకు 3 నెలల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని 2026 మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా రేపు TTD వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే, అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి మధ్యాహ్నం 2 గంటల 50 నిమిషాల లోపు మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారైతే మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ లో కానీ క్లిప్ డైరీలో కానీ టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ యొక్క సైజు 1 MB లోపు JPG లేదా PNG లేదా PDF format లో కన్వర్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా డీటెయిల్స్ అండ్ సర్టిఫికెట్ ని రెడీగా పెట్టుకున్న తర్వాత రేపు టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా, అంటే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి 2 గంటల 58 నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు మీ సిస్టమ్ లో వేరు వేరు బ్రౌజర్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ వద్ద 2 మొబైల్స్ కన్నా ఉంటే ఒక మొబైల్లో బ్రౌజర్ ద్వారాను ఇంకో మొబైల్లో యాప్ ద్వారాను బుక్ చేసుకునే దానికి ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వలన ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. అయితే ఇక్కడ శ్రీవారి భక్తులందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అది ఏంటి అంటే Tirumala కి సంబంధించిన పూర్తి సమాచారంని వీడియోస్ రూపంలో అండ్ ఈ టికెట్స్ ని ఆన్లైన్ లో ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి అన్నింటికీ కూడా లైవ్ లో step by step demo videos అనేవి చేసి మన మెయిన్ ఛానల్లోను అలాగే మన బ్యాకప్ ఛానల్లోను పోస్ట్ చేయడం జరిగింది. సో మీరు ఒక 10 నిమిషాల సమయం ని కేటాయించి మన ఛానల్లో ఉన్న వీడియోస్ ని ఒక్కసారి విజిట్ చేశారు అంటే Tirumala కి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా పూర్తిగా క్లారిఫై అయ్యే అవకాశం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి నోట్ ప్యాడ్ లో డీటెయిల్స్ అన్ని టైప్ చేసుకున్న వాళ్ళు కాపీ పేస్ట్ విధానంలో ఎలా ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఫిల్ చేసుకోవచ్చు అనేది మీరు ఇప్పుడు డెమో వీడియోలో చూస్తూ ఉన్నారండి. లేదు క్లిప్ డైరీలో మీరు డీటెయిల్స్ అన్ని కూడా సిస్టమ్ లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు అనుకోండి, క్లిప్ డైరీ నుంచి ఆటో ఫిల్లింగ్ విధానంలో ఫాస్ట్ గా డీటెయిల్స్ ని ఎలా ఫిల్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి senior citizens and physically challenged demo video అనేది చేసి ఇప్పుడు మీరు ఆ డెమోని చూస్తూ ఉన్నారండి. అండ్ అలాగే మొబైల్లో బుక్ చేసుకునే వారు కనైతే మీ డీటెయిల్స్ ని ముందుగానే మొబైల్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకొని టికెట్స్ బుకింగ్ టైంలో ఫాస్ట్ గా ఎలా మీ డీటెయిల్స్ ని ఆటో ఫిల్లింగ్ విధానంలో ఫిల్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించిన డెమో video కూడా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మన ఛానల్లో అన్నింటికి సంబంధించి సపరేట్ సపరేట్ గా వీడియోస్ అనేవి చేసి పోస్ట్ చేయడం జరిగింది. ఒక 10 నిమిషాల సమయం కేటాయించి మన మెయిన్ ఛానల్లో కావచ్చు, బ్యాకప్ ఛానల్లో కావచ్చు ఉన్న వీడియోస్ ని ఒక్కసారి మీరు విజిట్ చేశారు అంటే అన్ని సందేహాలు కూడా మీకు క్లారిఫై అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు 2026 మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.